హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో కొబ్బరి అన్నం ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ముందుగా టూ గ్లాసులు రైస్ తీసుకున్నాం. తర్వాత బాండి పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత స్క్రీన్ మీద చూపించిన మసాలా దినుసులన్నీ ఫ్రై చేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి ఫ్లేవర్ కోసం. తర్వాత పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత రైస్ని కడిగి నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోండి. ఈ రైస్ని బాగా వేపండి కాసేపు. అలా వేగిన తర్వాత టూ గ్లాస్ రైస్కి ఫోర్ గ్లాసులు పాలు, కొబ్బరి పాలు యాడ్ చేసుకోండి. తగినంత ఉప్పు, కొంచెం నెయ్యి ఫ్లేవర్ కోసం, కొంచెం టేస్టీ సాల్ట్ యాడ్ చేసుకొని కాసేపు ఉడకనిద్దాం. అంతే అండి, సింపుల్గా రెడీ అయిపోయింది మన కొబ్బరి అన్నం. దీన్ని వేడి వేడిగా తింటుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఆవకాయ పచ్చడి వేసుకుని ట్రై చేశాను. ఈసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you for watching. Please subscribe.